యొక్క ప్రేరేపణ వల్ల ఆజ్ఞను అతిక్రమించి దేవుని యొక్క మాటను ధిక్కరించారు, దేవుని యొక్క మాటను అతిక్రమించారు. దానినే పాపము అని బైబిల్ గ్రంథం సెలవిస్తోంది. మరి ఈ లోకంలో దేవుడు నరులను మంచి వాళ్ళుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, ఆయన నీతిమంతులుగా సృష్టించాడు, కలుగు చేశాడు. కానీ సాతాను యొక్క ప్రేరేపణ వలన పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాపులు అవుతున్నారు. ఈ గ్రామంలోకి ఎవరైనా ఐస్ అమ్మాయిని వస్తే మనం ఆయన్ని ఐస్ అయినా అని పిలుస్తాం. అలాగే బఠానాల అమ్మాయిని వస్తే బఠానాలైన అంటాం. అయితే మరి నరులు పాపులు ఎలాగయ్యారు? పాపులు ఏ విధంగా నరులయ్యారు? దేవుడు మంచి వాళ్ళుగా చేస్తే, దేవుడు నరులను నీతిమంతులుగా మరి చేస్తే పాపులుగా ఎలాగ చేయబడుతున్నారు అని అంటే, మరి సాతాను దేవునికి విరోధి, నరులకు విరో నరులకు విరోధి వాడు. మరి సాతాను అపవాది యొక్క మోసం వలన ప్రతి ఒక్కరు కూడా శరీర దురాశలకు లోనయ్యి దేవుని యొక్క ఆజ్ఞల్ని అతిక్రమించి ప్రతి ఒక్కరు కూడా పాపులైపోతున్నారు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మరి నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మరి పాపులైనటువంటి మనం ఈ లోకాన్ని, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత మరి దేవుడునేటువంటి ఆ రాజ్యానికి చేరడానికి అర్హత, యోగ్యత మనం చేసినటువంటి పాపాల వలన కోల్పోతున్నాం. ప్రియులారా, నరకం అనేది ఉంది, స్వర్గం అనేది, పరలోకం అనేది ఉందని మనందరికీ తెలుసు. అయితే నరకానికి వెళ్ళడానికి దేవునికి ఎంత ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. ఎందుకంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఏ ఒక్కరు కూడా నశించి నశించిపోవటం దేవుని యొక్క చిత్తం కాదు. అందరూ కూడా నిత్యరాజ్యమైన పరలోక రాజ్యంలో ఉండాలన్నదే మన కన్న తండ్రి అయిన పరలోకపు తండ్రి యొక్క ఉద్దేశమైంది. అయితే అందరూ చేసినటువంటి పాపాల వలన అందరూ కూడా నిత్య నరకాగ్నికే పాత్రులైపోతున్నారు. ప్రియులారా గమనించండి. మరి ఈ రోజున పాపం అంటే ఏంటి అనుకుంటే, అన్నదమ్ముల మధ్య విభేదాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, తరువాత అక్రమము, మోసము, దొంగతనములు, వ్యభిచారములు, ఇంకా ఇలాగ చెబుతూ పోతే నరహత్యలు.